ఈరోజు మనము అద్భుతమైన రుచితో నా స్టైల్లో చామదుంపలు ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. అద్దరిపోయిందండి, ఆసమ్ అండి. నేను మన టుడే స్పెషల్లో టేస్ట్ చూశాను, టేస్ట్ అద్దరిపోయింది. మేము రసం కాంబినేషన్లో ఇలా చామదుంపలు ఫ్రై రెడీ చేసుకున్నామండి. ముందుగా దీనికి తయారీ విధానం మనం చూద్దాము. ముందుగా నేను చామదుంపలను మట్టి ఉంటుందని మట్టి ఉంటుంది కదండి, శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగా బాయిల్ చేసుకుంటున్నాను. చామదుంపలు చిమిడి బాగా పేస్ట్ అవ్వకుండా బాయిల్ చేసుకుందామండి చామదుంపలను. అయితే చామదుంపలు వల్ల ఉపయోగాలు అంటే వీటిని తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందంట, హార్మోన్ల సమతుల్యతను నియంత్రించడంలో సహాయపడుతుందంటండి. ఈ దుంపలు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను స్థాయిలను తగ్గించడంలో ఉపకరిస్తాయంట. గుండె జబ్బులు రాకుండా చేయడంతో పాటు రక్త ప్రసరణ మెరుగుపరిచి హైపర్ టెన్షన్ను హైపర్ టెన్షన్ కూడా తగ్గిస్తుందంటండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా పోపు వేసుకుని వేయించుకుందామండి. అలాగే ఈ పోపు వేగిన తర్వాత ఓల్ గరం మసాలా కూడా వేసుకుందాము. రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, చిన్ని స్టార్ స్టార్ ఫ్లవర్ కూడా వేసుకున్నాను. వేసుకుని వేయించుకుందాము. బిర్యానీ మసాలా కూడా వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ చీలికలు కూడా దోరగా వేయించుకుందామండి. అయితే శరీరంలో ఇన్సులిన్ ఇన్సులిన్ విడుదలను రెగ్యులేట్ చేసి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్లో ఉండేలా చేస్తుందంట. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా తగ్గిస్తాయి తగ్గిస్తాయంటండి. డయాబెటిక్ రోగులకు చామదుంప సరైన ఆహారం అని చెప్పవచ్చు అంటండి. చామగడ్డలో vitamin A, B one, B two, B three, B five, B six, B nine, సిలతో పాటు calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, manganese వంటి పోషకాలతో పాటు పీచు ఎక్కువగా ఉంటుందంటండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఆయిల్లో సాఫ్ట్గా మగ్గిన తర్వాత నేను అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న పర్ఫెక్ట్గా ఉడికించుకున్న చామదుంపలండి ఇవి. ఉడికించుకున్న చామదుంపలు కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి చామదుంపలు కూడా. ఇప్పుడు ఇందులో మనము చిన్న స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి. టేస్ట్ కోసము కారం కూడా వేసుకున్నాను. అయితే అధిక పీచు, యాంటీ ఆక్సిడెంట్లు కారణంగా చామగడ్డ పలు క్యాన్సర్ నుంచి కాపాడడమే కాకుండా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు కూడా మంచి ఆహారం అని చెప్పచ్చంటండి. పెద్ద ప్రేగు, రొమ్ము క్యాన్సర్ పురోగతిని నెమ్మది నెమ్మదినిస్తుందంట. ప్రాథమిక నెమ్మదినిస్తుందని ప్రాథమిక అధ్యయనాలు కూడా సూచిస్తున్నాయంటండి.
ఇప్పుడు పసుపు ఒక స్పూన్ ఓల్ గరం మసాలా పొడి కూడా వేసుకుని కలుపుకున్నానండి. ఇప్పుడు మనము ఇందులో రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందాము. అయితే చామదుంపల్లో కూడా చా చామగడ్డ వేరుల్లో డయాస్టెనిన్ పుష్కలంగా ఉంటుందంటండి. కీళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు వల్ల వచ్చే నొప్పికి చికిత్సగా ఇది ఉపయోగపడుతుందంట. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాము. ఇలా చూడండి, ఇలా దుంప కట్ చేస్తే మన దుంప బాగా పచ్చిగా లేకుండా బాగా ఉడికిందండి. ఇది రైస్లో కలుపుకుంటా చాలా బాగుంటుంది, సాంబార్లోకి రసంలోకి చాలా బాగుంటుందండి. ఫైనల్గా మనము ఇందులో కస్తూరి మేతి, నేను పచ్చిమిరపకాయ చీలికలు ఇప్పుడు వేసానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఫైనల్గా మనం ఇందులో కస్తూరి మేతి కొత్తిమీర వేసుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ మన చామదుంపలు ఫ్రై ఫ్రై రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఈ గ్రేవీ అంతా చామదుంపలకు పట్టి రైస్లోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా రసంలోకి, సాంబార్లోకి, మజ్జిగ చారులోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మసాలా ఫ్లేవర్తో రైస్లో కలుపుకోవడానికి, గ్రేవీతో రసంలో నంచుకోవడానికి సైడ్ డిష్గా అద్దరిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రసం కాంబినేషన్లో అద్దరిపోయిందండి ఈ చామదుంపల ఫ్రై.